హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగ వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి పదిహేను గురువారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం జ్యేష్ఠ తెల్లవారుజామున ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు. యోగం వృద్ధి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక నిమిషం వరకు. కరణం కౌలువ ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి తైతుల రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఒక నిమిషం. ఈరోజు మకర సంక్రాంతి మరియు ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.